Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఏంటంటే, ఈరోజు అయితే నేను మా ఊర్లో శివాలయానికి అయితే వెళ్తున్నాను. అంటే బ్రిడ్జి కింద అయితే ఉంటుంది అనమాట. సో అక్కడికైతే వెళ్తున్నాను. అలాగే ఇంక ఈవినింగ్ వచ్చేసి ఏంటంటే ఇంక తిరిగి మా అత్తవారి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను, అంటే మా ఊరైతే వెళ్ళిపోతున్నాను అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే బాగుంటుంది. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి అలాగే హైక్ బటన్ కూడా ఇస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. చివరి వరకు చూసి ఎలా ఉన్నది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఈ బ్రిడ్జి కింద మాకు ఒక పెద్ద మెమొరీ అయితే ఉంటుందండి. అంటే ఒక రెండు ఉన్నాయన్నమాట. అవి ఏంటన్నది కూడా షేర్ చేస్తాను. మామూలుగా శివరాత్రి అయితే వస్తుంది కదండి. శివరాత్రి వచ్చినప్పుడు ఏంటంటే మేము పిల్లలందరం కలిపి అయితే వచ్చేవాళ్ళం అనమాట. అంటే మా అన్ని వాళ్ళు, మేము, ఇంకా మా ఫ్రెండ్స్ అందరం కలిపి అయితే వచ్చేవాళ్ళం అనమాట. వచ్చి మొత్తం గుళ్ళు, అందులో గుళ్ళలన్నీ తిరిగేసిన తర్వాత అక్కడ మిల్ మేకర్ పకోడీ ఉంటుందండి. సో మిల్ మేకర్ పకోడీ తీసుకుని మేము ఇక్కడ ఉన్నాయి చూడండి బ్రిడ్జిలు, అలాగే అక్కడ ఏటిగొట్టు అయితే ఉంటుంది అనమాట. ఏటిగొట్టు కాడ పక్కన గోదావరి కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ స్తంభాలు ఉన్నాయి కదండి, ఈ స్తంభాల మధ్యలో అక్కడ స్పేస్ అయితే ఉంటుంది అనమాట గోదావరి చూడడానికి కూర్చుని. సో మేము అందరం కలిపి వెళ్ళి ఇంకా పకోడీలన్నీ కొనుక్కొని ఇంకా అలాగే స్తంభం అంటే బ్రిడ్జ్ కాడ స్తంభం అయితే ఉంటుంది అనమాట. స్తంభం కాడ కూర్చొని గోదావరి చూస్తా తింటా ఉండేవాళ్ళం అనమాట. ఇది చాలా బాగుండేది అనమాట. ఇంకొచ్చేసి మొత్తం గుళ్ళన్నీ తిరిగేసి ఇంక దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా అందరం తెచ్చుకుంటాం కదా డబ్బులు, అలా కొంత కొంత వేసుకుని ఇంకా అవన్నీ కొనుక్కొని ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. అక్కడికి వెళ్ళి ఆడ కూర్చొని ఇంకా అలా గోదావరి చూస్తా తినేవాళ్ళం అనమాట. చాలా బాగా అనిపించేది అప్పుడైతేని. ఇంకా ఇక్కడైతే ఇంకా శివుడి గుడికి అయితే వచ్చేసామండి. ఇదంతా అప్పుడైతే ఇలా ఉండేది కాదు, కానీ ఇప్పుడైతే ఫ్రంట్ అయితే చాలా డెవలప్ అయితే అయ్యింది. అంటే ఇలా గుడి ఇంకా పెద్ద చేశారనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత మాకు ఫోటోషూట్ తీస్తానని చెప్పేసి అన్నారనమాట. ఆ ఫోటోషూట్కి అయితే ఇక్కడికి అయితే వచ్చామన్నమాట. అంటే ఇక్కడ మెట్లు అయితే ఉంటాయి, పైన రోడ్డుకి కింద దిగడానికి మెట్లు అయితే ఉండి అనమాట. మరి ఇప్పుడు నాకు కనిపించలేదు, మరి తీసేసారో ఏంటో తెలియదు కానీ నాకైతే కనిపించలేదు. ఇక్కడైతే మాకు ఫోటోషూట్ అయితే జరిగిందనమాట. సో ఇక్కడ ఇక్కడ జరిగింది. అలాగే పైన హైవే మీద కూడా ఫోటోషూట్స్ అయితే తీశారు. అప్పుడు చాలామంది ఏంటంటే, అంటే మా ఊర్లో ఉన్న వాళ్ళు చాలామంది ఏంటంటే ఏదో సినిమా షూటింగ్ జరుగుతుంది, సినిమా షూటింగ్ జరుగుతుంది అని చెప్పేసి చాలామంది అనుకున్నారంట. తర్వాత తెలిసింది ఇలా ఫోటోషూట్ జరుగుతుంది అని చెప్పేసి.
సో అలాగా ఇక్కడ మాకు ఎంగేజ్మెంట్ తర్వాత తీసిన ఫొటోస్ కూడా ఇక్కడ చాలానే ఉంటాయండి. సో అలాగే ఈ రెండు మెమోరీస్ అయితే బాగా గుర్తొస్తాయి అనమాట. కాకపోతే ఆ మెట్ల మీద మేము ఫొటోస్ అయితే దిగాము. కాకపోతే నాకు ఇప్పుడు ఆ మెట్లు కనిపించలేదు. మరి మేబీ అక్కడ తుప్పులు అంటే చెట్లు ఏమైనా పెరిగిపోయి ఏంటో తెలియదు కానీ నాకైతే కనిపించలేదు అనమాట. ఇప్పుడైతే టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా లింగాలు అయితే ఉంటాయండి. ఇంకా వాటికైతే అలాగ వాటర్ వేసుకుంటూ వచ్చానమాట అభిషేకం చేసుకుంటాని. ఆ తర్వాత లాన్కి అయితే వచ్చేసాము. ఇంకా లాన్ ఏంటంటే ఇంకా పాలు అయితే పాలు వేసి అభిషేకం చేద్దామని చెప్పేసి ఇంకా పాలు ప్యాకెట్ అయితే తీసుకుని వచ్చానమాట. యాక్చువల్లీ ఇది మనకి సోమవారం కాబట్టి ఇంకా అసలు గుడి ఖాళీయే లేదండి, చాలా జనం అయితే ఉన్నారు. ఇంకా అలా అలా వెళ్ళి అయితే నేను ఇలాగా అభిషేకం అయితే చేసుకున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత అయితే ఈ గుడికి అయితే వచ్చాను, చాలా బాగా అనిపించింది. ఇంకా గుడిలో ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా అక్కడే మనకి నీళ్ళు అయితే ఉంటాయి అనమాట. సో ఆ నీళ్ళతోటి మళ్ళీ అభిషేకం అయితే చేసుకున్నాను. ఇక్కడైతే లింగాలన్నీ ఇలా ఉంటాయండి, చాలా ఉంటాయి అనమాట. చాలా బాగుంటుంది గుడి అయితేని. సో ఇంకా అలా లాన్ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఎదురుకు రావాలంటే మళ్ళీ బయటకు వచ్చి రావాలన్నమాట. ఇక్కడ పెద్ద నంది అయితే ఉంటుంది. సో ఇంకా నందికాడ కూడా దర్శనం చేసుకుని లోన పంతులు గారు అయితే ఉన్నారనమాట. అక్కడ ఏంటంటే ఇంకా మనకి గోత్రము ఇంకా పేర్లు ఇవన్నీ చెప్తా ఉంటాం కదా. సో అవన్నీ చదివించుకున్న తర్వాత ఇంకా బయటకు అయితే వచ్చేసాము.
నిలాన్ విన్ను పట్టు బాగుంది.
మమ్మీ, ఓ మమ్మీ, పిన్నాలు కూడా అప్పుడు ఇక్కడికే వచ్చాడా?
ఇంకోండి వీళ్ళైతే వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు అనమాట. అంటే వీళ్ళు తోటి కోడలు, ఇంకొక ఆవిడ కూడా ఉంటుంది, ఆవిడ వేరే దిక్కునైతే ఉంటుంది అనమాట. సో ఫస్ట్ మా అమ్మ నుంచి ఉంది కదండి, మా అమ్మ సైడ్ నుంచి కాకుండా ఆ సైడ్ నుంచి అయితే ఫస్ట్ పెద్దమ్మ అనమాట. ఆవిడే పెద్ద పెద్దమ్మ. ఆవిడ తర్వాత ఇంకొక పక్కన ఉన్నది కదండి, ఆవిడే మా రెండో పెద్దమ్మ అనమాట. ఆ తర్వాత మా అమ్మ, ఇంకొకరు వచ్చేసి చిన్నమ్మ అనమాట. ఆవిడ రాళ్ళు పనులు అయితే ఉంటారు. సో ఇంకా అలాగా మేము దర్శనం అయితే చేసుకున్నాము. ఇదండి పెద్ద కాలువ. మేము చిన్నప్పుడు ఈ కాలువ దగ్గరికి వచ్చి బట్టలు అయితే ఉతికేవాళ్ళం అనమాట. ఏ ఒకటున్నా రెండున్నా సరే కాలువ కాడికి వచ్చి ఆ బట్టలు ఉతికేసి వెళ్ళేవాళ్ళము. అవన్నీ గుర్తుకొస్తా ఉన్నాయన్నమాట. అదంతా చూస్తుంటేనే మొత్తం ఇదంతా ఇష్టం వచ్చినట్టు అయితే తిరిగేసేవాళ్ళం అనమాట చిన్నప్పుడు అయితేని. ఇప్పుడైతే మేము మా ఇంటి దగ్గర కన్నా దీన్ని అంటే పాత కొంపలు అయితే అంటారండి, మరి అది ఎందుకంటారో తెలియదు కానీ ఇక్కడైతే ఇదివరకు వినాయకుడిని అయితే నిలబెట్టేవారు అనమాట. సో అలా నిలబెట్టి నిలబెట్టి ఇంకా గుడి కూడా కట్టేశారనమాట. ఇదే మా ఊరి వినాయకుడి గుడి. ఇంకా అక్కడి నుంచి ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా చెల్లె వాళ్ళు అయితే మార్నింగే వెళ్ళి వచ్చేసారండి, వాళ్ళు బండి మీద వెళ్ళి వచ్చారనమాట. మేమైతే నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకెళ్ళొచ్చినాడికి ఇంక చెల్లి అయితే టిఫిన్ అయితే వేసింది అనమాట, దోశ వేసింది. ఇంక టిఫిన్ అయితే అయిపోయిన తర్వాత ఇంక పిల్లలు అయితే ఇక్కడ బొమ్మలతో అయితే ఆడుతున్నారండి. అయితే మా చెల్లి వాళ్ళు ముందు రోజు తీర్థం ఎక్కడికి వెళ్ళారనమాట, వాళ్ళ ఊర్లోని తీర్థానికి అయితే వెళ్ళారు. ఇంక విన్నును కూడా తీసుకుని వెళ్ళారనమాట. ఇంకా వస్తా వస్తే ఇంకొని బొమ్మలు అయితే కొనుక్కు తెచ్చుకున్నారు. ఇంకా విరాజ్కి వచ్చేసి గన్ అయితే తీసుకుని వచ్చారనమాట. రాత్రి అయితే ఓపెన్ చేయలేదు, ఇంకా అన్నీ ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత లంచ్ కూడా చేసి ఇంక మేము ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాము.
ఆ?
<laughs> వెళ్ళిపోతుంది. ఇదిగో బ్యాగ్.
ఏయ్ తప్పు. ఉండు, అమ్మమ్మ వెళ్ళిపోతుంది. వెళ్ళు మీ అమ్మ దగ్గరికి వెళ్ళు, మేము తీసుకెళ్తాం అమ్మమ్మ. వెళ్ళు
కూర్చుంది.
వెళ్ళిపో, నువ్వు కిందకి వెళ్ళిపో. ఖుషి అమ్మమ్మ వెళ్ళిపోతుందిలే, ఉండు. చిన్నపిల్లవేంటి, చెప్పులేసుకో. ఉర్రు తెగిపో, చెప్పులే కాలిపోతుందండి.
అయితే వన్కి అయితే స్టార్ట్ అయిపోయానండి. ఎందుకంటే ఆ టైం స్టార్ట్ అవుతేనే మా ఊరు బస్సులు అయితే ఖాళీగా ఉంటాయి అనమాట. ఇంక ఈవినింగ్ అయిందంటే చాలు, ఇంకా కాలేజీ పిల్లలు ఇంకా ఇంకా అటు ఇటు తిరిగే వాళ్ళు అయితే ఉంటారు కదండి. ఇంకా అప్పుడు రష్ అయితే ఎక్కువైపోతుంది అనమాట, అసలు బస్సే ఎక్కలేము. ఇంకా అందుకే ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయిపోతే ఇంకా ఫైవ్ అయినప్పటికైతే వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా త్వరగా స్టార్ట్ అయిపోయాను అనమాట. మళ్ళీ ఇంకా మా ఇంటికి మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత వెళ్తానేమో, ఎందుకంటే ఇక్కడ నుంచి మళ్ళీ ఇంక నేను గుజరాత్ అయితే వెళ్ళిపోతాను అనమాట. ఇంక ఇంటికైతే వెళ్ళను, ఇంకా మా ఊరు నుంచి అయితే వెళ్తాను. అయితే ఇది రాజమండ్రి, ఇక్కడ మనకి ఇప్పుడు పుష్పరాలు అయితే వస్తున్నాయండి కదండి. సో దానికోసం అని చెప్పేసి ఇక్కడ అంతా వర్క్ అయితే జరుగుతుందనమాట. అంటే మొత్తం అంతా తీయేశారు, మరి చాలా వర్క్ అయితే జరుగుతూ ఉన్నది. ఇంకా ఆ రోజైతే ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంక వీడియో అయితే ఏమీ తీయలేదనమాట. ఇది నెక్స్ట్ డే అయితే మాకు నెక్స్ట్ డే వచ్చేసి మాకు నోములు అనమాట. అంటే కార్తీక పున్నం నోములు అనమాట. సో నోములకి ఏంటంటే మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి కదా. సో పొద్దుట వచ్చేసి ఇది మనకి ఇదేంటి టెర్రస్ అంతా మొత్తం క్లీన్ చేస్తానండి. వాటర్ వేసి మొత్తం అంతా కడిగేసిన తర్వాత ఇక నేను పట్టుకెళ్దాం కోసం అని చెప్పేసి వరిపిండికి బియ్యం అయితే ఆరబోసాను అనమాట. అలాగే మార్నింగ్ ఇంకా బొంతలు దుప్పళ్ళు అన్నీ ఉంటాయి కదా, ఇంకా అన్నీ ఉతకాలి కదా. సో ఇంక దుప్పళ్ళు అయితే మిషన్లో అయితే వేసాను, కానీ బొంతలు అయితే గుంజాను అనమాట. మొత్తం గుంజేసి ఇంకా ఆరేసేసాను. అంతే కదండి, పూజలు అంటే ఇంకా క్లీనింగు, ఇంకా ఉతకడం, తుడవడం, ఇంక ఇయ్యే కదా. ఇంకా అందుకే ఇంకా పనులన్నీ అలా అవుతూ ఉన్నాయి. ఇంకా దుప్పలన్నీ ఆనియా లేదని చెప్పేసి చూడడానికి ఇంకా బియ్యం చూడడానికి అయితే పైకి అయితే వచ్చాను. ఇదంతా మా ఊరు అనమాట.
చుచ్చుబుడ్లు రెండు లోన్ ఇలా ఉంటాయి. ఈ ఇదొక కలర్ చుచ్చుబుడ్లు, ఇది కూడా కలర్ చుచ్చుబుడ్లు. అయితే ఇది హనుమాన్జీ చుచ్చు
పద కిందకి పద, నువ్వు ముందు. ఇక్కడ ఉంటే నువ్వు ఏదో వెలిగిస్తావు. పద, నేను బట్టలు తీసుకుని వస్తాను.
ఇదైతే చేసి టపకాయలు.
సేమ్ టపాకాయలు.
మేమైతే ఇంకా టూ డేస్లో అయితే వెళ్ళిపోతాం అనమాట. సో మళ్ళీ రేపు నోములు, దాని తగ్గట్టు ఏంటంటే ఉపవాసం ఉంటాము. ఇంకా పూజ కాడికి ఇంకా చాలా పనులు అయితే ఉంటాయి కదండి. ఇంకా రోజంతా ఇంకా ఆ పనులే సరిపోతూ ఉంటాయి. ఇంకా నాకు టైం ఉండదని చెప్పేసి ఇంక ఈ రోజైతే కొన్ని సర్దడం అయితే స్టార్ట్ చేశాను. మొన్న షాపింగ్కి వెళ్ళాను కదండి, మా చెల్లి వాళ్ళు మేము వెళ్ళాం కదా. సో అప్పుడైతే కొన్ని కొనుక్కొని తీసుకుని వచ్చాను అనమాట. బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. అవి ఏం తీసుకున్నానో చూపిస్తాను. అయితే ఇత్తడి గిన్నె అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది అనమాట. అందులో ఉన్నది ఎయిట్ హండ్రెడ్ కానీ ఇంకా బేరం ఆడితే ఫైవ్ ఫిఫ్టీకి అయితే ఇచ్చారు. ఇంక నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా కొంచెం చిన్నది తీసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది సరిపోయింది అనమాట. ఇంకా కొంచెం చిన్నది తీసుకున్నాను అనుకోండి, చిన్న చిన్న ప్రసాదాలు కూడా చేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంక తర్వాత ఈ పచ్చడి ప్యాకెట్ అయితే తీసుకున్నానండి, ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడి బయట కొన్నది నాకు చాలా ఇష్టం అనమాట. ఇదివరకు చిన్న చిన్న ప్యాకెట్లు అయితే వచ్చి ఇక్కడ నుంచి అయితే పట్టుకుని వెళ్ళేదాన్ని. ఈసారి పెద్ద ప్యాకెట్ తీసుకున్నాను. ఇప్పుడైతే బ్యాంగిల్స్ అండి, నేను ఎప్పుడు నుంచొని ఇప్పుడు అందరూ ఫ్రెండ్స్ బ్యాంగిల్స్ అని చెప్పేసి లేకపోతే సిస్టర్స్ బ్యాంగిల్స్ అని చెప్పేసి అలా వేసుకుంటా ఉన్నారు కదా ఫుల్గాని. నాకు అప్పటి నుంచి అనుకుంటున్నాను అనమాట, నా చేతి నిండా ఫుల్గా బ్యాంగిల్స్ వేసుకోవాలని చెప్పేసి. ఇంక ఈ రోజు ఇంకా నోములు కదా నెక్స్ట్ డే, ఇంకా నోముల రోజునైతే వేసుకుందాము, వేసుకుంటే నిండుగా బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. సో అందుకే బ్యాంగిల్స్ అయితే అన్నీ అంటే ఒక్క ఒక్క కలరు అంటే ఇక్కడ రెండు కలర్స్ అయితే తీసుకున్నాను, ఒక్కోటి రెండేసి డజన్లు అయితే తీసుకున్నాను అనమాట. సో ఇంకా అట్లా మిక్స్ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఎలా ఎలా మిక్స్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంక ముందు రోజు అన్నీ మిక్స్ చేసుకుని పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక నెక్స్ట్ డే వేసుకుందామని చెప్పేసి. అయితేనండి నేను బ్యాంగిల్స్ వేసుకుంటాను కానీ నా చేతిని ఉండవు అనమాట, ఊరుకు ఊరుకుని ఇరిగిపోతుంది. ఒకవేళ పడుకున్నప్పుడు చెయ్యి తల కింద పెట్టుకున్నప్పుడు లేదంటే ఏదైనా డోర్కి తగులు అలా ఏదోలా ఇరిగిపోతుంది అనమాట. అందుకే నేను గాజు బ్యాంగిల్స్ అంటే మనకి బండలు వస్తాయి కదా లావుగాని, సో అవి అయితే వేసుకుంటున్నాను. సో ఇంకా నాకు ఇన్ని వేసుకొని గుజరాత్లో వేసుకోవాలన్నా అంత వేసుకోలేనండి. ఇంక అందరూ అలా చూస్తారు అనమాట. మన కాలికి పసుపు రాసుకుంటేనే అందరూ అలా చూస్తున్నారు, నిన్ను వేసుకుంటే ఇంక అలాగే చూస్తారని చెప్పేసి వేసుకోను. అండ్ అన్నీ రోజు వేసుకుని కన్నా అప్పుడప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది కదా, సో అందుకే వేసుకోలేదనమాట. సో ఏదన్నా ఒక మంచి టైం చూసుకొని వేసుకుందాము అన్ని గాజులు అని చెప్పేసి అనుకున్నాను. సో ఫైనల్గా ఇన్ని రోజులకైతే కుదిరిందనమాట. ఇక్కడైతే రెండు విధాలుగా అయితే కలిపానండి బ్యాంగిల్స్ అయితేని. సో ఇక్కడ గ్రీన్ రెండు అనుకోండి, రెడ్ రెండు వేసి అలా కలిపాను అనమాట. అదొక సైడ్ పెట్టాను, లేకపోతే ఒకటి రెడ్ ఒకటి గ్రీన్ ఒకటి రెడ్ ఒకటి గ్రీన్ అలా కలిపాను. సో ఏది బాగుంటుందో చూసి ఆ విధంగా వేసుకుందామని చెప్పేసి చూస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కానీ మీకు క్లియర్గా కనిపించట్లేదు అనమాట. సో ఏదో ఒకటిలో వేసుకుందామని చెప్పేసి ఇంక ప్రస్తుతానికి అయితే ఇలా కబోర్డ్లో అయితే పెట్టేశానండి. రేపొద్దుటైతే నోముల వీడియో అయితే వస్తుంది అనమాట. ఎవరు స్కిప్ చేయకుండా మర్చిపోకుండా చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.